కానీ నేను వెళ్ళిపో వెళ్ళిపోమంటుంటే నువ్వు మళ్ళీ మళ్ళీ వస్తున్నావు. ఆ రావడం నాకు నచ్చుతుంది, ఆ నచ్చడం నాకు అస్సలు నచ్చలేదు. Don't irritate me Arjun, go. I said go.
Sorry Anjali.
ఓహో, వెళ్తున్నావా? వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అరే నీ బాధ ఏంటి Anjali? What you want me to do? ఇప్పుడు నన్ను ఉండమంటావా పోమంటావా?
నీకు అసలు అర్థం కాదు ఇడియట్.
నువ్వే కదా చెప్పావు నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అంటే నేను మళ్ళీ మళ్ళీ వస్తున్నాను. ఆ రావడం నీకు నచ్చుతుందా? నచ్చడం నీకు అసలు. అంజలి, అంజలి.